Hello friends, welcome back to our channel. Hello friends, నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే నేను ఫోన్ తీసుకున్నానండి. చాలా మంది ఇది వీడియో కూడా చూసే ఉంటారు, మొబైల్స్లో వస్తుంటుంది. వాటర్లో తడిసినా ఏమవదు, కింద పడినా ఏమవదు, అది ఇది అది అది. అయితే నేను మీకు ఈ రివ్యూ చూపించేస్తాను. వాటర్లో తడిస్తే ఏమవుతుంది లేకపోతే ఏంటి అనేది చూపించేస్తాను అనమాట. ఇది రియల్ ఫోన్ అండి, ఇదైతే డమ్మీ ఫోన్ కాదు, నిజంగా రియల్గా రియల్ ఫోనే. నేను ఆల్రెడీ మీకు ఫొటోస్ కూడా చూపిస్తాను చూడండి. బ్యాక్ క్యామ్ ఓపెన్ చేస్తాను. క్యామ్ కూడా సూపర్గా ఉందండి. Fifty M P back cam, front cam ఏమో ఫోర్ కే థర్టీ టూ అనమాట. చాలా బాగుంది క్లారిటీ కూడా. నేను లేడీస్కి పింక్ అయితే బాగుంటుంది కదండి, పింక్ అయితే మనం చూస్ చేసుకున్నాం అనమాట. మీరు కూడా మీ ఇంట్లో ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, నెక్స్ట్ ఏమైనా కొత్త ఫోన్ కొనుక్కోవాలనుకున్నా ఇలాంటి ఫోన్ అయితే కొనుక్కోండి. మంచిగా సేవ్ చేసుకోండి మనీని. అంటే చాలా మంది పిల్లలు ఉన్న దగ్గర వాటర్లో పడేసాను మా పాప బాబు అని చెప్తుంటారు కదా, అయితే దాని గురించి అయితే నేను చెప్తున్నాను. చాలా మంది ఎక్కువ రేట్ ఫోన్లు అయితే కొనుక్కుంటారు, ఐఫోన్స్ అని అవి ఇవి అని. అంటే ఎవరిష్టం వాళ్ళదే, కొనుక్కోవచ్చు. బట్ చెప్తున్నాను అనమాట, ఎవరిష్టం వాళ్ళదే కదా. అంటే ఆ టైంలో అది వాడాలి అని అనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు, వాడుకుంటారు. నేనైతే ఈ ఫోను వాటర్ తడిచి చూద్దామా మరి, చూసేద్దాం మరి. వర్షం కూడా లక్కీగా పడుతుంది, చూసేయండి, దారి పడుతుంది చూసారా మేడ పైన. మరి మీరు కూడా ఫోన్ చూసారు కదా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూసేద్దామా, వాటర్లో తడిపి చూసేద్దాం. చూడండి టైం, వాటర్లో పడినా ఏం అవ్వట్లేదు చూసారా. ఏంటి నిజమా ఇది అనిపిస్తుంది కదా? నిజంగానండి, వాటర్లో పడి ముంచి, చప్పాల్లో ముంచి, బిందులో ముంచినా ఏమీ అవదనమాట. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ ఫోన్ కొనుక్కొని. ఇది మోటరోలా ఎడ్జ్ ఫిఫ్టీ ఫిషర్ అనమాట. చాలా బాగుంది దీని రివ్యూ కూడా. ఇది బ్యాక్ క్యామ్, ఫ్రంట్ క్యామ్ సూపర్గా ఉందన్నమాట. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి, ఫ్యామిలీ షేర్ చేయండి, ఓకేనా? అలాగే మళ్ళీ చూద్దాం పోనీ అది వాటర్ అనుకుంటారేమో, ట్యాప్ కింద కూడా పెట్టి చూస్తాను మరి ఇది ఎలా ఉంటుంది, ఓకేనా? చూడండి, వావ్ కదా, మీరు నమ్మలేకపోతున్నారు కదా, నమ్మాలండి, నిజంగా రియల్. ఓకే, కావాలంటే నా ఫోటో తీసుకుంటాను చూడండి మీ ముందే. చూసారు కదా, నా ఫోటో తీసుకుంటున్నాను. చాలా బాగుందండి, నాకైతే సూపర్గా నచ్చింది.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే కొత్తగా ఇన్స్టా క్రియేట్ చేశానండి.
మరి మీరు కూడా తీసేసుకుందాం అనుకుంటారు, చెక్అవుట్ చేసేయండి వెళ్ళి.
ఆ క్రియేట్ చేసిన.
బాయ్.